హాయ్ అండి, కొత్తగా నేర్చుకునే వారి కోసం బ్లౌజు ఎలా కట్ చేయాలో చూపిస్తాను. ఫస్ట్ నేను హ్యాండ్స్ అయితే కట్ చేస్తాను. ఖర్చులు అనేవి ఇలా ఫోర్ ఇంచెస్ అటు సైడు ఫోల్డింగ్ మన సైడ్ ఉండేటట్టుగా చూసుకోవాలి. హ్యాండ్ పొడవు చూసుకొని ఖర్చులు సమానంగా ఉన్నాయో లేవో చూసుకోవాలి. ఖర్చులు సమానంగా చూసుకొని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. లైన్ డ్రా చేసుకున్నాక ఎమ్మింగ్కు ఒక వన్ ఇంచు డ్రా టిక్ పెట్టుకోవాలి. ఎమ్మింగ్ కోసం ఒక వన్ ఇంచు టిక్ పెట్టుకోవాలి. ఇలా వన్ ఇంచ్ టిక్ పెట్టుకున్నాక హ్యాండ్ పొడవు హ్యాండ్ పొడవు కొలుసుకోవాలి. హ్యాండ్ పొడవుకు ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్ పొడవుకు ఒక మార్క్ చేసుకొని కింద ఎమ్మింగ్కి ఒక లైన్ చేసుకోండి. కింది భాగం వచ్చేసి మళ్ళీ లైన్ కానించి పై ఖర్చు వరకు ఎంత ఉందో హ్యాండ్ లూజ్ చూసుకొని ఖర్చు వరకు ఎంత ఉందో ఒక మార్క్ చేసుకోవాలి. రెండు ఇంచులు మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్నాక ఈ వీడియోలో చూపించిన విధంగా బ్లౌజు హ్యాండు చంక ఎత్తు భాగం కొలుచుకోవాలి. ఎత్తు భాగం కొలుచుకొని మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకున్నాక మూడు వేళ్ళు పెడుతున్నా. మూడు వేళ్ళు సహాయంతో మూడు వేళ్ళ సహాయంతో రౌండ్ చేసుకోవాలి. టేప్తో కొలుచుకుంటే మనకు ఒకటిన్నర ఇంచెస్ వస్తుంది. నేను వీడియో చూపించిన విధంగా ఒక లైన్ అయితే గీసుకోండి. చంక భాగం కొలుచుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ ఈ విధంగా కొలుచుకున్నాక మనకు కుట్టు ఎంతవరకు ఉందో అంతవరకు మార్క్ చేసుకొని రెండు ఇంచులు ఖర్చు కోయలు పెట్టుకోవాలి. ఈ విధంగా లైన్ డ్రా చేసుకోవాలి. ఈ విధంగా లైన్ డ్రా చేసుకొని కటింగ్ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మనకు హ్యాండ్ ముడతలు రాకుండా మనకు ముందు భాగం లోతు కట్ చేసుకోవాలి. ఆ లోతు అనేది మనకు హాఫ్ ఇంచు. ఆ మార్కు చేసుకున్న కానించి పైన టిక్ మార్క్ వరకు మనం మూడు మూడు వేళ్ళ సాయంతో వరకు రౌండ్ చేసినాం కదా, అంతవరకు మార్క్ చేసుకొని లోతు కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. పర్ఫెక్ట్గా అనేది వస్తుంది.